నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam TV. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మూడు రాజధానులు అన్నాడు జగన్ గారు, కానీ ఆయన పార్టీ మూడు ముక్కలు అయిపోయే పరిస్థితి, అంటే రాజధాని మూడు ముక్కలు చేద్దాం అనుకుంటే ఆయన పార్టీ మూడు ముక్కలు అయ్యే పరిస్థితి వచ్చేసింది. అంటే కొంతమంది ఎమ్మెల్యేలేమో షర్మిల గారి నాయకత్వంలోకి వెళ్తున్నారు, కొంతమంది ఎమ్మెల్యేలేమో టీడీపీ జనసేన వైపు వెళ్తున్నారు, ఒక్క ముక్క మాత్రం ఆయనకు మిగిలిపోతుంది. ఇది ఎందుకు చెబుతున్నానంటే ఆల్రెడీ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి షర్మిల గారి నాయకత్వంలో పనిచేయడానికి నేను రెడీ అని చెప్పి ప్రకటించేశారు. ఆమె ఏపీ కాంగ్రెస్ చీఫ్గా వస్తారని ప్రచారం నడుస్తున్న టైంలో ఇంకోవైపు నిన్న జ్యోతుల చంటిబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిశారు, దొరబాబు గారు పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ జ్యోతుల చంటిబాబు గారు ఇలా రిజైన్ చేసి ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. ఆల్రెడీ వంశీకృష్ణ యాదవ్ వైజాగ్లో ఎమ్మెల్సీ ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టిస్తారు. తర్వాత మన పార్థసారథి గారు, మాజీ మంత్రి పార్థసారథి గారు ఆల్రెడీ అఫీషియల్గా బయట పబ్లిక్గా మాట్లాడారు, జగన్ గారు నన్ను గుర్తించలేదు అని చెప్పేసి. అంటే ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేని ఎలా చూడాలి? ఈ మూడు ముక్కలు అవుతున్న వైసీపీ పార్టీ పనితనాన్ని ఎలా చూడాలి?
రాజధాని మూడు ముక్కలు చేయాలనుకుంటే దేవుడు స్క్రిప్టు వైసీపీయే మూడు ముక్కలు అయ్యే పరిస్థితి వచ్చింది.
<laughs>
అంటే ఒక ముక్కేమో చెల్లికి వెళ్ళిపోతుంది షర్మిల వైపు, ఒక ముక్కేమో తెలుగుదేశం జనసేన అటు వెళ్ళిపోతున్నారు, ఇంకో ముక్క ఇక ఆయనకి మిగులుద్ది అనమాట.
అవును అవును
అంటే చెరపకురా చెడెదవు.
<laughs>
ఏది ఇప్పుడు ఎవరినో చెడగొట్టాలనుకుంటే మనమే చెడిపోతాము.
అవును
ఇప్పుడు మూడు ముక్కలాట రాష్ట్రంతోనో రాజధానితోనో ఆడాలనుకుంటే మూడు ముక్కలాట దేవుడు జగన్తోనే ఆడుతున్నాడు.
ఆడుతున్నాడు.
ఇది కనపడుతుంది మనకి. వాళ్ళ ఆళ్ళ రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ చూసాం. ఏంటి, ఏ ముఖం పెట్టుకుని జనంలోకి వెళ్ళాలి, ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడగాలి, నేనేం చేశానని ఈ 5 ఏళ్లలో 1250 కోట్లు నాకు ఇస్తానన్నాడు అభివృద్ధి కార్యక్రమాలకు.
అవును
120 కోట్లు ఇచ్చాడు. ఆ 120 కోట్లు కూడా రిలీజ్ కాలేదు.
అవును
నేనే 7-8 కోట్లు నా సొంత సొమ్ము కాంట్రాక్టులకు ఇచ్చాననో ఏదో చెబుతున్నాడు.
అవును.
అతను స్పష్టంగా చెప్పాడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి, వీళ్ళంటే జగన్మోహన్ రెడ్డి అంటే వీర విధేయులు అన్నమాట.
వైఎస్ఆర్ కుటుంబానికి వేరే విధేయులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు అసంతృప్తిగా ఉన్నారనేది ఇప్పుడు
అంటే దానికి జగన్మోహన్ రెడ్డి జవాబు ఇవ్వాల.
అదే క్వశ్చన్ అడిగారు. అవును అవును
ఎందుకంటే ఇప్పుడు ఏం జరుగుతోంది, అతను స్పష్టంగా చెప్పాడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి.
అవును అవును అవును
మనం గతంలో కూడా అనుకున్నాం, ఏంటి క్రిస్మస్కి సెమీ క్రిస్మస్ వాళ్ళ చెల్లెలు ఇంటికి వెళ్ళి అక్కడే మాట్లాడుకున్నారు, కలిసిన వాళ్ళల్లో ఇతను కూడా ఉన్నాడంటే ఈరోజు ప్రెస్ మీట్లో ఒప్పుకున్నాడు.
అవును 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 అవును. ఆ రోజుకి అది ఫేక్ వార్త అన్నారు కానీ సార్, ఆ విషయం నేనే బయట పెట్టాను, కానీ నిజమని తేలిపోయింది.
అవును, ఆయన మీరు షర్మిలను కలిసారా అంటే కలిసిన మాట నిజమే అని ఈరోజు కూడా చెప్పాడు.
అవును అవును అవును
ఇప్పుడు అంటే ఏంటి, షర్మిలతో తన ప్రయాణం, షర్మిల కనుక కాంగ్రెస్లో చేరితే ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా చేరతాడు.
అవును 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 అవును.
అంటే అయోధ్య రామిరెడ్డి ఏమో అన్నయ్యపు ఉంటాడు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఏమో చెల్లేపు ఉంటాడు.
<laughs> అన్న కూడా రాజ్యసభ అయిపోయే వరకు ఉంటాడు.
అంటే ఏంటి, జనం జుట్టు బీక్కోవటం అన్నమాట. ఈ జగన్ నమ్ముకోవాలా, షర్మిల నమ్ముకోవాలా, వద్దులే అసలు వాళ్ళు వద్దు వీళ్ళు వద్దు అని చెప్పి తెలుగుదేశం జనసేన నమ్ముకుంటారా?
<laughs>
ఇది ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు ఉన్న అంశం.
అంటే ఇంట్రెస్టింగ్ ప్యాటర్న్ అంటే ఈవెన్ షర్మిల గారు కూడా చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకున్నట్టుంది. నారా లోకేష్ గారికి క్రిస్మస్ గిఫ్ట్ పంపించి దాంట్లో ఇంట్రెస్టింగ్ కామెంట్ సార్, 2024లో నారావారి కుటుంబానికి మంచి జరగాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఆ పదాన్ని ఒక్కసారి విశ్లేషించి చెప్పండి సమాజానికి.
అంతే కదా. ఇప్పుడు అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలి,
అంతే కదా.
గెలిచే సంగతి సరే అది తీసే, తెలుగుదేశం జనసేన గెలవటం అనేది అది ఆల్టర్నేటివ్ అదే. కాబట్టి అంటే జగన్ ఓటమిని జనం ఎంత మేర కోరుకుంటున్నారో కానీ జగన్ ఓటమిని జగన్ కుటుంబ సభ్యులే ప్రగాఢంగా కోరుకుంటున్నారు అనేది స్పష్టంగా కనపడుతుంది.
అవును,
చెల్లి కోరుకుంటోంది, తర్వాత సునీత కోరుకుంటోంది, బాబాయ్ కూతురు.
సొంత కుటుంబం. అవును,
ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఇప్పుడు వాళ్ళు చెప్పేశాడు కదా, ఏంటి స్పష్టంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా షర్మిలతో పాటే నా జర్నీ అన్నాడంటే, అంటే షర్మిల ఇంకా కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా చేరకపోయినా షర్మిలకు చూడు ఎంత హ్యూజ్ రెస్పాన్స్ వస్తుందో, వరుస పెట్టి క్యూ కడుతున్నారు.
రెస్పాన్స్. అవును, తను పార్టీ పెడదాం అనుకున్న తెలంగాణ లేదు, కానీ తను వద్దనుకున్న ఏపీలో హ్యూజ్ రెస్పాన్స్ కారణం జగన్.
అంతే కదా, జగన్ మీద వెగటు పుట్టి అంతా కూడా షర్మిల వైపు వెళ్తున్నారు.
అంటే దీంట్లో ఇంకో పాయింట్ కూడా విశ్లేషించండి సార్. ఏంటి అంటే తను ఆ కామెంట్లోనే ఇందాక నేను చెప్పిన 2024 నారావారి కుటుంబానికి మంచి జరగాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి అని చెప్పారు. అంటే సునీత గారు, షర్మిల గారు, విజయమ్మ గారు, వీళ్ళంతా వైఎస్ఆర్ ఫ్యామిలీ, తను బ్రదర్ అని.
బ్రదర్ అనిల్ కుమార్ ప్రార్థనలు చేస్తున్నాడేమో ఏది,
కానీ జగన్ గారిని వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి బైకాట్ చేయించారా అనేది కూడా.
అంతే కదా. ఇప్పుడు జగన్ని బహిష్కరించటం వాళ్ళు కాదు కానీ జగనే బయటకు వెళ్ళిపోయాడు. ఏది ఇది వైఎస్ కుటుంబం నుంచి జగన్ తనను తాను బహిష్కరించినట్టుగా స్వీయ బహిష్కరణగానే చూడాలి మనం దీంట్లో. ఇప్పుడు పార్థసారథి నిన్న చూశారు, ఏంటి మాజీ మంత్రి రాజశేఖర్ రెడ్డి ఫాలోయర్, ఆయన క్యాబినెట్లో, రోసే క్యాబినెట్లో, కిరణ్ క్యాబినెట్లో ఉన్నాడు.
అవును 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 అవును
అలాంటి పార్థసారథి ఏమన్నాడు, జనంలో నాకు గుర్తింపు ఉంది కానీ జగన్ దగ్గర నాకు గుర్తింపు లేదు అని బాధపడ్డాడు.
అవును అవును
అది పొలిటికల్ ఫ్యామిలీ, వాళ్ళ నాన్న ఎంపీగా చేశాడు, ఇతను లాంగ్ టర్మ్ పొలిటీషియన్.
అవును అవును. అందులో బీసీ నాయకుడు
వరుస పెట్టి ఏం జరుగుతోంది, బీసీలంతా కూడా వెళ్ళిపోతున్నారు.
అంటే బీసీని కష్టగట్టి అంటే బీసీల మీద ప్రేమ ఉందని పైకి చెప్తూ బీసీల మీద కక్షగట్టాడు అనేది. ఎందుకంటే పార్థసారథి గారి విషయం చూడండి, తర్వాత మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్ గారి విషయం చూడండి, ఓడిపోయే సీటు రాజమండ్రి రోడ్లో పంపిస్తారు రామచంద్రపురం నుంచి, అది ఖచ్చితంగా అది ఓడిపోయే సీటు, అది తెలిసి పంపిస్తున్నారు. అంటే బీసీలని బలి చేస్తున్నాడు అనేటువంటి.
అంతే కదా. ఇప్పుడు గాజువాక అక్కడ ఒక రెడ్డి గారు ఉంటే ఆయన తప్పించేసి అక్కడ ఒక బీసీని పెడదాం అనుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ కనుక అక్కడ కంటెస్ట్ చేసేటట్లయితే.
అంటే ఓడిపోయే సీట్ అనిగా కాబట్టి
మంగళగిరిలో లోకేష్ మీద ఒక బీసీని పెడుతున్నాడు కదా ఇప్పుడు, ఎవరో గంజి చిరంజీవి అని. అంటే ఏంటి, ఈ వీళ్ళని ఏ విధంగా బలిపశువులు చేస్తున్నారు అనేది మనకు స్పష్టంగా కనపడుతోంది.
బలిపశువులు చేయాలి.
ఇప్పుడు పార్థసారథి గారితో కూడా రేపు బిల్ చెప్తాడు, ఏదో ఓడిపోయే సీట్ ఏదైనా ఉంటే అందుకు చూసుకో అక్కడ కంటెస్ట్ చేయమని చెబుతాడు.
అంతే.
ఇలాంటి పరిస్థితుల్లో బీసీల జీవితాలతో చెలగాటం ఆడుతున్నాడు అనమాట. ఇది యాక్చువల్గా బలహీన వర్గాల నుంచి నాయకత్వం ఎదిగి రావాలంటే చాలా కష్టం.
అవును.
కొన్ని దశాబ్దాలు వాళ్ళు కష్టపడితే కానీ ఆ స్థాయికి రాలేరు. అలాంటి వాళ్ళని రాజకీయంగా చిదిమేయాలని చూడటం మాత్రం అది హేయం అన్నమాట. ఇప్పుడు వంశీకృష్ణ యాదవ్,
అంతేగా, అంతా బీసీలే కదా సార్. వంశీకృష్ణ యాదవ్, పార్థసారథి, తర్వాత మన చెల్లుబోయిన వేణుగోపాల కృష్ణ, తర్వాత మీరు అన్నట్టు చిరంజీవి.
జంగా కృష్ణమూర్తి యాదవ్ ఉంటాడు ఎక్కడ, గురజాల, అతను గెలిచే సీట్ పాపం అక్కడ కాసు కృష్ణారెడ్డి కొడుకు, అతనికి ఇచ్చేసేసి జంగా కృష్ణమూర్తిని బలి చేశారు, ఏదో ఎమ్మెల్సీ ఇచ్చారు.
అవును. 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 అప్పుడు నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే పులివెందుల గెలిచిన సీటు కదా బీసీకి ఇస్తే బాగుంటుందిగా.
అదేగా లోకేష్ బాబు కూడా నిన్న అన్నాడు ఏమని, కడప ఎంపీ సీటు బీసీలకు ఇవ్వు, పులివెందుల అసెంబ్లీ బీసీలకు ఇవ్వు, అక్కడ బీసీలు ఎక్కువ ఉన్నారు, త్యాగం చేయాలనుకుంటే నువ్వు ముందు త్యాగరాజు అవ్వు, వాళ్ళ త్యాగాలతో నువ్వు ఎదుగుదామనుకోవటం కాదు కదా.
అంతేగా. అవును. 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 అవును.
ఇప్పుడు వంశీకృష్ణ యాదవ్ విశాఖ కార్పొరేట్ ఆయన ఏమని చెప్పాడు,
అవును.
8 ఏళ్ళు పార్టీ కార్యాలయం నిర్వహించాడంట. 8 ఏళ్ళు వాళ్ళందరికీ జీతాలు ఇచ్చి.
అవును సార్. ఇప్పుడు రిజైన్ చేసి పోతున్న వాళ్ళంతా ఏ రోజు జగన్ గారిని విడిచిపోతామని కళ్ళు కూడా అనుకున్న వ్యక్తులే. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎవరు సార్? ఫస్ట్ రిజైన్డ్ జగన్ గారి కోసం కాంగ్రెస్ పార్టీ నుంచి ఫస్ట్ ఎమ్మెల్యే రిజైన్డ్ ఆయన. ఆయన టీడీపీలో ఉన్నారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కమిటీ లీడర్, లాయలిస్టు ఆయన.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అసలు రాజశేఖర రెడ్డి కుటుంబం కోసం గొంతు కోసుకుంటాడు, అంత వీరాభిమాని.
శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. అవును. అవును. అంటే గొంతు కోసుకునే వాళ్ళని గొంతే కోసేసాడేమో.
అంతే కదా, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి కోసం గొంతు కోసుకుంటారో అంత వీర విధేయులో వాళ్ళ గొంతులు కోయడమే పనిగా పెట్టుకున్నాడు అనమాట.
<laughs>
మనం నిన్న కూడా అనుకున్నాం, ఏంటి తాడేపల్లిలో అదొక ఆక్షన్ సెంటర్ అయిపోయింది.
అవును.
ఏంటి 140 కోట్లు కావాలా ఎంపీ సీటు కావాలంటే, లేకపోతే 20-30 కోట్లు పెడతావా అసెంబ్లీ సీటు కావాలంటే. బీసీలు ఆ స్థాయిలో పెట్టలేరు కదా.
పెట్టలేరు కదా.
ఏది 30 కోట్లు పెట్టి ఏ బీసీ అసెంబ్లీ టికెట్ కొనుక్కుంటాడు?
ఉమ్.
140 కోట్లు పెట్టి పార్లమెంట్ సీట్ ఎవరు కొనుక్కోగలరు?
ఉమ్.
ఇప్పుడు నువ్వేం చేస్తావంటే నీకు టికెట్ కావాలి, అసెంబ్లీ, పార్లమెంట్, అక్కడ కారు వేసుకుని దిగుతావు తాడేపల్లి ప్యాలెస్లో.
ఉమ్. ఉమ్.
దిగంగానే చిత్రగుప్తుడు ఎవరు, సజ్జల.
ఆ. ఉమ్.
ఆ సజ్జల చిత్రగుప్తుడి దగ్గరికి వెళ్ళంగానే మన చిట్టా తీస్తాడు.
ఉమ్.
ఈ 5 ఏళ్లలో మీ నియోజకవర్గంలో శాండ్ ఎంత, మద్యం ఎంత, నీకు వచ్చింది ఎంత, నువ్వు మాకు కట్టిన కప్పం ఎంత, బ్యాలెన్స్ షీట్ తయారవుతుంది.
నీకు వచ్చిన కమిషన్ ఎంత?
ఆ తర్వాత ఇక్కడికి రాబోయే ముందే సజ్జల ఆఫీస్ ముందే ఇంకా 2 బిల్డింగులు ఉన్నాయి. ఏంటి, విజయసాయి విలాస్ ఒక బిల్డింగు, సుబ్బారెడ్డి సదన్ ఒక బిల్డింగు. అక్కడ కొన్ని అకౌంట్స్ సెటిల్ అవుతాయి. వీళ్ళందరి దగ్గర నోట్ డ్యూస్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఈ note dues certificate, balance sheet ఇవన్నీ తీసుకుని జగన్మోహన్ రెడ్డి క్యాబిన్లో అడుగు పెట్టాలి.
ఇదేనా ఈ ఎమ్మెల్యే ఎంపీ సీటుకి అర్హత?
అంతే కదా. యమహో యమహ, ఏది జగన్మోహన్ రెడ్డికి యముడు. ఆ చిత్రగుప్తులు ఇచ్చిన కాగితాలు తీసుకుని అక్కడికి వెళ్తే ఆ జగన్మోహన్ రెడ్డి బ్యాలెన్స్ షీట్ చూస్తారు.
సార్ ఈ ఆరోపణలు ఈ పరిస్థితులు పక్కన పెట్టేస్తే మామూలుగా వైసీపీ పెట్టిన మొట్టమొదటి ఎన్నికల్లో 67 సీట్లతో ప్రతిపక్షంలో వచ్చింది. రెండో ఎన్నికలకే 151 సీట్లతో అధికారానికి వచ్చింది. ఇలాంటి పార్టీ మూడు ముక్కలయ్యే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంత హ్యూజ్ మ్యాటర్.
స్వయం కృతాపరాధాలు చేతులారా చేసుకున్నదే కదా. నీకు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి మ్యాండేట్ దుర్వినియోగం చేసుకున్నారు.
అవును అవును.
ఏది 151 మందిని గెలిపించి ఒక్క ఛాన్స్ అని అందరికీ బతిమలాడుకుని ప్రజలతో కనెక్ట్ అయ్యాడు. పాదయాత్రలో అన్ని వర్గాలకు దగ్గరైనటువంటి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లుగా అందుబాటులో లేకుండా పోయాడు. కేసీఆర్ ఎందుకు ఓడిపోయారు? కేసీఆర్కి బలం లేక ఓడిపోయారు తెలంగాణలో? ప్రజలకు అందుబాటులో లేకుండా పోవటం వల్లే.
అంటే ఇంకా కేసీఆర్ ఎంతో కొంత చేశాడు సార్, హైదరాబాదు అది ఇది అభివృద్ధి కనపడుతుంది, కానీ అక్కడ అది కూడా లేదు కదా అనేది ప్రశ్న.
అవును, అటు స్కీములు కానీ రైతు బంధు, దళిత బంధు, చాలా వెల్ఫేర్ యాక్టివిటీస్ చేశారు.
అంటే వెల్ఫేర్తో పాటు డెవలప్మెంట్ కూడా ఉంది.
నువ్వు ఎంత చేసినా, నువ్వు మాకెంత పెట్టినా పలకరింపు ఉండాలి, హ్యూమన్ టచ్ ఉండాలి. నేను వస్తే నువ్వు కనీసం నాతో ఫోటో అన్నా దిగాలి కదా. ఈ హ్యూమన్ టచ్ కోల్పోయాడు ఎవరు?
అవును అవును. అంటే మామూలు కుదిరేయండి, ఎమ్మెల్యేలకు మంత్రుల కన్నా ఉండాలి కదా.
జగన్మోహన్ రెడ్డి మానవ సంబంధాలను కోల్పోవడమే ఇవాళ ఈ మూడు ముక్కలు అవ్వడానికి ప్రధాన కారణం. ఏది వైసీపీ మూడు ముక్కలైందంటే కారణం మానవ సంబంధాలు కోల్పోవడమే.
Okay, thank you sir.
నమస్తే.